వందనాలు. ఈరోజు నేను చెప్పే పాఠం పేరు ఈ లోక జ్ఞానం వెర్రిని పుట్టిస్తుందా? ఈ లోక జ్ఞానం వెర్రితనాన్ని పుట్టిస్తుందా? దేవుని ఉద్దేశం ఏంటంటే ఈ భూమి మీద మనందరం దేవుని కోసం బ్రతికి దేవుని దగ్గరికి రావాలనేది, మనం పరలోకంలో ఉండాలనేది దేవుని ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే దేవుడు ఈ భూమి మీద ఉన్న తల్లిదండ్రులందరికీ గర్భఫలాన్ని ఇచ్చాడు. ఆ గర్భఫలాన్ని ఓన్లీ నా కోసం, నా పిల్లలుగా పెంచి వారందరూ పరలోకం వచ్చేలా చూడండి, అలా పెంచండి వారిని అంటే ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులు వాళ్ళు చిన్నప్పటి నుంచే ఎల్కేజీలు, యూకేజీలు, నర్సరీలు అంటూ పిల్లల్ని స్కూల్కు పంపిస్తున్నారు. వాళ్ళు పెద్ద అయిన తర్వాత అయినా దేవుళ్ళో పెంచుతారేమో అనుకుంటే అప్పుడు బాగా ఫోర్స్ చేస్తారు ఇంట్లోంచి, ఇది అవ్వాలి అవ్వాలని, మేము డాక్టర్ల కింద, యాక్టర్ల కింద, ఇంజనీర్ల కింద మిమ్మల్ని మేము గొప్ప పొజిషన్లో చూడాలి అంట. అలా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడే వాళ్ళు ఇంకో మాట కూడా అంటారు, నువ్వు చదువుకోకపోతే వేస్ట్ రా, ఎందుకు పనికిరాని వాడు అయిపోతావు చదువుకోకపోతే అని అంటారు. ఇలాగా పెద్దయిన తర్వాత కాలేజీలోకి ప్రియదర్శిని కాలేజీ వాళ్ళు అంటారు, మేము మట్టిని మాణిక్యం కింద చేసేస్తామని. ఇలాగ ఒక్కొక్క కాలేజీ వాళ్ళు ఒక్కొక్కటి చెప్పుకుంటారు. లక్ష కాలేజీలు మేము మా గురి తప్పదు ఇంకా అని చెప్పి చెప్తూ ఉంటారు. వాళ్ళు కాలేజీలో వేస్తారు. మరి ఇంత కష్టపడుతున్నారు కదండి, చదువు చదువు పిల్లలు ప్రతి ఒక్కరు చదువుకోవాలి, లేదంటే వేస్ట్, ఎందుకు పనికిరారు అని చెప్తున్నారు కదా. మరి దేవుడు ఈ లోక జ్ఞానం గురించి ఏమని చెప్పాడు? ఒక్కసారి బైబిల్ తీసి ఆలోచించగలిగితే ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిది వచనం. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిది వచనం. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనం అంటండి. ఈ లోక జ్ఞానం అంటే ఏంటి? చదువు, చదువే ఈ లోక జ్ఞానం. ఏంటది? దేవుని దృష్టికి వెర్రితనం అంటే ఇదంతా వెర్రి జ్ఞానాన్ని మనం అందరం కష్టపడి నేర్చుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి. పోన్ల నేర్చుకున్న వాళ్ళు ఎంబీబీ ఎంబీటీహెచ్లు, ఎంఏలు, బిఏలు, ఎంబీబీఎస్లు ఇవన్నీ చదువుకున్న వారు ఏమన్నా బాగుపడుతున్నారంటే అది కూడా లేదండి. ఇలాగ ఒక్కొక్కరు చదివిన వాళ్ళు, ఎంబీఏ చదివిన వాళ్ళు యాసిడ్ దాడులు చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క హంతకుల్లాగా, కిరాతకునిలాగా, కీచకునిలాగా మారిపోతున్నారు. ఆఖరికి కంప్యూటర్ కోర్స్ చేసిన వాళ్ళు కూడా సైబర్ క్రైమ్ నేరాలకు పాల్పడుతున్నారు. దీనంతటికి కారణం ఈ లోక జ్ఞానమే. ఈ లోక జ్ఞానం గురించి దేవుడు ఎప్పుడో చెప్పేశాడండి వెర్రితనం అని. కానీ మన వెర్రితనం వెర్రిమైన దాన్ని ఈ లోక జ్ఞానం కొరకు చాలా ఆరాటపడుతూ అదే చదవాలి, ఇది నేర్చుకుంటే గొప్ప వాళ్ళు అయిపోతానని ఆరాటపడుతున్నారు. మరి ఇప్పుడు మీరు ఇలా చెప్తున్నారు కదండి, మరి లోక జ్ఞానం వెర్రితనమైనప్పుడు ఈ లోక జ్ఞానం నేర్చుకోకూడదా? లోకంలో ఎలా బ్రతకాలండి మరి అని అంటున్నారు. ఈ లోకంలో జ్ఞానం వెర్రితనం, కానీ దేవుని జ్ఞానం శాశ్వతం, చాలా మంచి జ్ఞానం. ఎక్కడ ఇలాంటి జ్ఞానం మనకి దొరకదండి.
కాబట్టి మన పిల్ల మీ పిల్లల్ని చిన్నప్పటి నుంచి దేవుళ్ళని పెంచారనుకోండి, అంతకన్నా గొప్ప జ్ఞానం ఈ లోకంలోనే ఎక్కడా లేదండి. కాబట్టి చిన్నప్పటి నుంచే పిల్లలకి దేవుని జ్ఞానంలో నేర్పారనుకోండి, ఈ భూమి మీద ఇన్ని ఘోరాలు నేరాలు ఏమీ జరగవు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. పరలోకమే ఈ భూమి మీద ఈ లోకంలో ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తమ పిల్లల్ని దేవుళ్ళో పెంచాలని కోరుకుంటున్నాను. ఈ లోక జ్ఞానం కంటే దేవుని జ్ఞానం చాలా అవసరమైనదండి ప్రతి ఒక్కరికి. అదే దేవుని ఉద్దేశం. దేవుని ఉద్దేశం నెరవేర్చే వారిలా ఉండాలని మిమ్మల్ని హెచ్చరిస్తూ, నేను నేను హెచ్చరించుకుంటూ ఈ నా మాటలను ముగిస్తున్నాను. అందరికీ క్రీస్తునామంలో వందనాలు.